పరిపాలన 10 ఏళ్ళు చూసినాం, కాంగ్రెస్ 2 ఏళ్ళు అవుతుంది.
అవును,
ఎట్లుంది? ఎవరి పరిపాలన బాగుంది?
జర బాగానే ఉండేది కానీ ఇదవుతున్నాయి.
ఉత్తదేనా ఇది?
ఏ వస్తలేవుగా, వచ్చేటి వస్తలేవు, పోయేటి పోతలేవు.
ఏమొస్తలేవే?
మాకు రైతు బంధులు పడేది. ఇప్పుడు 2 సంవత్సరాలు రెండే పడ్డాయి. ఒక సంవత్సరం పోయినట్టేగా.
అవు.
పింఛన్లు కొందరికి ఇస్తాడు, అవి రానే రాలే. ముసోళ్ళకి ఇస్తానంటే రాలే. మాకు 4,000 ఇస్తాడు, 4,000 రాలే. అట్లా టైమా?
టైం ఇవ్వాలంటుండు కదా ఇంకో మూడు, ఇంకో మూడే.
ఇంకెన్ని రోజులు సారు?
మీ గమ్లోకి ఏమైనా చేసిండా?
ఏం చేయలే, మాకు ఏం రాలే. ఆయన చేయలే, ఈయన చేయలే. మాకు ఆయన బండ్లు కూడా వేయలే. బెస్సోళ్ళకి వాళ్ళకి ఇల్లు ఇచ్చారు బండ్లు. మా గౌడ్స్కు చెట్టు మీదకి పోయి పొద్దున్నే కష్టం చేస్తున్నాం. ఇవాళ 10,000 కట్టుకున్నాం, బండి ఇస్తే అయిపోతే బెస్సోళ్ళకు ఇచ్చినాం, మత్స్యకారులకు.
అవు.
మాకు లేదు లేదు. ఇంత ఈ ఎండకి ఇప్పుడు ఈ బాధపడుతుంటివి. జర గవర్నమెంట్ సాయం ఉంటుందిగా, ఓ లోన్లన్నీ ఇవ్వాలి.
అవు.
ఇచ్చి ఓ మాపు చేస్తే మాపు రైతులకు లోన్లు ఇస్తున్నావు, కొన్ని మాపు చేసినావు.
ఇప్పుడు మీరు చాలామంది
మాకు కూడా 10,000 20,000 ఇచ్చి ఓ 5 ఏళ్ళకి ఒకసారి వస్తప్పుడు మాపు చేస్తే అయితే మంచిగా ఉంటుంది. ఏటా మిర్చి కట్టుకోవాలి, కట్టుకొని 5 ఏళ్ళ నాడు వెళ్ళకుంటే నువ్వు మళ్ళా ఓట్లు పడుతూనే నువ్వు వస్తున్నావు. మాపు చేస్తే అంటే ఎవరైనా ఇక ఓటు వేస్తూనే ఉంటారు కదా.
అవు.
మొన్న చెప్పినావు, మాపు అన్న చేసినావు, అట్లా ఓట్లు పడతాయి. ఈ గవర్నర్లకు కూడా లోన్లు ఇస్తే జరా ఉంటుంది కదా. మా పెద్ద మనుషులు కూడా అడగాలి గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని అడగాలి.
ఇప్పుడు నేను చాలామంది తాటి చెట్టు ఎక్కుతుంటే కింద పడి చనిపోతారు, కానీ వాళ్ళకి ఏమైనా ప్రభుత్వం ఇస్తుందా?
అనుపోతారు. రావు ఇస్తుంది 5 లక్షలు.
ఇస్తుందా? 5 లక్షలు ఇస్తుందా?
60 ఏళ్ళు లోపల, 60 దాటి తీరట. మొన్న ఒక ఆయన మా 60 ఏళ్ళు దాటి పడ్డాడు, పోయిండు, లేవు టైం అయిపోయింది ఈయనని చెప్పి.
అదేంది 60 ఏళ్ళ తర్వాత ఆయన ఎక్కితే?
నువ్వు 60 ఏళ్ళైనా కష్టం ఎంత చేసావు, నీకు పింఛను ఇస్తున్నాం, నువ్వు ఏ దాన్ని నిమ్మలంగా ఉన్నావు అన్నావు. నువ్వు ఇక చేతనయ్యో చేతగాక ఎక్కుతున్నావు, జారిపడ్డావు. దాన్ని ఏం చేస్తా? నీ 50 ఏళ్ళ లోపల వాడు ఇస్తా, దెబ్బ తాకితే లక్ష ఇస్తా, చనిపోయినావు అనుకో 5 లక్షలు.
ఆహా.
ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి లేదు, దెబ్బ తాకితే కూడా వచ్చినాయి.
ఇప్పుడు నువ్వు ఎన్ని ఏళ్ళు ఉన్నవి?
నేనా 60 ఏళ్ళకి వచ్చిన.
60. మరి ఎక్కకి నువ్వు?
ఎక్క వస్తుంది, 2,000 వస్తుంది సార్.
పింఛన్ వస్తుందానే? 2000 వస్తుందా? ఆహా. ఇప్పుడు ఈ వస్తుందా?
ఇప్పుడు ఆ కేసీఆర్ ఉన్న కాకెళ్ళి వస్తుంది 2,000.
ఇప్పుడు ఈ రాజగోపాల్ రెడ్డి మీ ఎమ్మెల్యే?
మాకు ఎమ్మెల్యే ఆయనే, ఆయన సార్ మంచోడే.
అవునా? మంచోడే నానే?
పైకి వెళ్ళి వస్తలేవు మరి నిధులు. ఇప్పుడు ఊళ్ళో కొన్ని లోన్లు ఇల్లు వచ్చినాయి, ఓలోనికి ఇస్తారు, ఓలోనికి ఇస్తలేరు. ఇక 70 మందికి వచ్చినాయంట. ఇక అలా అలా కనిపెట్టి ఇస్తారు. దానికి ఏం చేస్తాం?
ఇప్పుడు ఈయన రాజగోపాల్ రెడ్డి సారు సొంతంగా పైసలు ఖర్చు పెట్టి బాగానే పేదలకు చేస్తుండా?
బాగానే చేస్తున్నావు, సొంతం పెడుతున్నావు. ఇక అప్పుడు చనిపోతే కూడా 5 లక్షలు 5,000 ఇచ్చిపోతుండు. ఇక ఆయన వాళ్ళు తిరట పెద్ద మనిషిని తిడితే ఇక పనిచేసిన అప్పుడు సంది. ఈ 5,000 ఏమిటికి పోవాలంటే 5,000 ఎంతైనా ఆసరేగానే
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ హాస్పిటల్లో కూడా బిల్లు ఏమైనా ఉంటే కడతారంటగా, 1 లక్ష 2 లక్షలు అట్లా కడుతుండా?
కడుతుండు. ఆయన ఉండు ఇప్పుడు ఆయన చేతి కింద ఉండు, లింగస్వామి అని ఉండు ఒక ఆయన. ఇక ఆయన తరపున కొన్ని ఇన్ని అన్నో వస్తారు.
మన స్కూల్ పిల్లలకు కూడా 21 లక్షలు ఖర్చు పెట్టి ఫస్ట్ సెకండ్ వచ్చే వాళ్ళకు ఇచ్చిండు.
ఆరోగ్యశ్రీ కూడా పెడుతున్నారు. ఫస్ట్ ఎక్కడ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి బాగా క్లెవర్ ఉన్న వాళ్ళకు ఇస్తుడు అవే.
ఇప్పుడు కలుస్తాడా అనేపడం పోతే మీరు పోతే
ఇక ఊళ్ళో కొంచెం ఇట్టే కనబడితే కలుస్తాను, దాని దగ్గరికి పోతే ఇంటికి పోతాం.
అంటే జర కలుపుకొని పోతాడా?
కానీ ఆ కలుపుకోపోతే అందరూ కలిసి మాట్లాడే పోతాడు.
మాట్లాడతాడా? మంచోడే జరా.
మంచోడే. మా వాళ్ళు అయితే కొందరు అయితే పోయి కలుపుకొని దగ్గర చేయి చేయి కలిపిపోతారు. ఇక మేము కూడా పోతాం కానీ దూరంగానే ఉంటాం, అంత దగ్గరికి ఉరుకులాడం. కానీ అవునటగా అన్నీ ఆగుతుంది.
మంత్రి పదవి అడుగుతున్నట్టుగా
అందుకని
ఇస్తే మంచిదే ఉంటుందానే?
ఇక మనకే ఎరక సార్, మనకన్నా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళకి అందరికీ ఎరుకుంటుంది.
ఇస్తే మంచిదే అంటావా?
ఆయన కావాలంటుండు, కొందరేమో మళ్ళీ ఆయనకన్నా పెద్దోళ్ళు ఉర్రు, వాళ్ళు మాకు కావాలంటుర్రు. దానికి ఏం చేద్దాం, అట్లా ఉన్నది.
ఎన్ని డబ్బాలు అవుతుంది కళ్ళు? ఎన్ని డబ్బాలు అవుతుంది
అయితే 5-6 డబ్బులు అవుతుంది సార్. ఓ 1000-1200 వస్తాయి మంచిగా అమ్ముకుపోతే.
రోజు?
అంతే. ఇలా పోలే పోలే 200 అమ్ముకుని అట్నే ఉంది. <laughs> పోలే
ఎట్లా ఫోన్పే ఉంటుందా మీకు?
తెచ్చుకున్నాం. ఏం చేయాలి, ఇట్నే పాట పని పోతులు ఆడతారు.
ఫోన్పేనే చేస్తారు కదా.
ఇప్పుడు అందరూ ఎక్కువగా ఆడుతారు సారు. ఇక మనం కూడా అయ్యే వాడుకోవాలి, ఏం చేస్తాం.
అవును
మనం కొట్టు రాకుండా వాళ్ళతో కొట్టించుకోవాలి. ఇక 400 కొట్టవే గిన్నె కానీ కొట్టించుకోవాలి. ఇక మనం షాపులో పోతేనే ఇక మన మందం రావా ఖర్చుకు.
అవునవును
ఇక బ్యాంకులో పడితే అవసరం పడితే పోయి చేసుకుంటే అయ్యే.
సరే.